పుత్ర పవిత్రాత్మ నామమున దేవమాతను గూర్చి జపము జపమాల.
ఆమేన్.
మితిలేని సకల మేలుల స్వభావం వలన కలిగిన ఏక సర్వేశ్వర, దేవర వారి సన్నిధిలో జపం చేయుటకు నేను ప్రాప్తుడనుగాను అయినను మీ మితిలేని కృపమును నమ్ముకొని మీకు మహిమనుగాను దేవమాతకు స్తోత్రముగాను ఈ ఈ ఏబది మూడు పూసల జపమాలను పరాకు లేని లేక భక్తితో చేసుకొనుటకు మీ సహాయం దయచేయి నవరించండి.
Hello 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 hello.
సకల పుణ్య పుణ్యములకు విశ్వాసం అనేడు పుణ్యము మూలమైనటువంటి వలన ముందుగా విశ్వాసంగ్రహము వేడుకొందుముగాక. పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనమేలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనమేలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. సంతోష దేవరహస్యములు. మొదటిది, గాబ్రియేలు సన్మనస్కుడు దేవమాతకు మంగళవార్త చెప్పుటను గురించి ధ్యానించదముగాక. పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనమేలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనమేలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం కలుగునుగాక. దేవమాత పునీత ఎలిజబెత్తమ్మను దర్శించుటను గురించి ధ్యానించుదుము గాక. లోకమందునున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన
ఆహారము మాకు నేటికివ్వండి. మా
మమ్ము శోధన యందు ప్రవేశపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమును ప్రార్థించండి. ఆమేన్. ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే,
మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయంలో ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
రాదు, అది రాదు, చెప్పండి మీరే. అది రాదు, మీరే చెప్పండి. పరిశుద్ధ మరియమ్మ సర్వే పది సార్లు చెప్పాలా? అదే. ఆత్మయుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయంలో ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
సంతోష్ దేవరాశముంది. మా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం కలుగునుగాక.
ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యముగా నరక అపాయ స్థితిలోనున్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. మూడవ గుర్తు, యేసు పుట్టుకను గురించి ధ్యానించదుముగాక. పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలము కలుగునుగాక.
ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యముగా నరకాపాయ స్థితిలోనున్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. నాలుగవ గుర్తు.
యేసు సిలువను మోసుకొని పోవుటను గురించి ధ్యానించుదుముగాక.
ఏంటమ్మా ఆయన ఏం చూస్తున్నావు? కానుక సంతోష దేవ రహస్యములు.
బాలయేసు
కానా పనులు ఇది కానుకపోయిన బాలయేసు దేవాలయం.
బాలయేసు దేవాలయంలో కానుకగా ఉపయోగించటం గురించి ధ్యానించదుముగాక. పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన ఆహారము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనీయక కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం.
అనుగ్రహీత మరియ మాత యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయుము మరియ మాత. అనుగ్రహీత మరియ మాత యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయుము మరియ మాత. అనుగ్రహీత మరియ మాత యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయుము మరియ మాత.
ఏ తమ్ముడు ఉండాలి.
అనుగ్రహీత మరియ మాత యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయుము మరియ మాత. అనుగ్రహీత మరియ మాత యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయుము మరియ మాత. అనుగ్రహీత మరియ మాత యేసు దేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయుము మరియ మాత. అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయుము మరియ మాత. అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయుము మరియ మాత. అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయు మరియ మాత. అనుగ్రహీత మరియ మాత, యేసు దేవుని తల్లి, స్త్రీలలో పరిపూర్ణిచే రోగుల పాపుల దీనుల కోసమై ప్రార్థన చేయు మరియ మాత. పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం కలుగునుగాక.
ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్నిలో కాపాడండి, అందరి ఆత్మలను ముఖ్యంగా నరకాపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి.
ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నన్ను కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా నరకాపాయ స్థితిలో ఉన్న ఆత్మలను. ఐదవ దేవమాత కానకబోయిన బాలయేసును దేవాలయంలో కనుగొనడం గురించి ధ్యానించదుముగాక. పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవుని వరములతో నిండిన మాతా వందనం.
ప్రసాదం చేత నేను మరి మా వంద
వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం.
వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం. వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం. వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం. వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం.
ఇవన్నీ చెప్పాలా? ఇవన్నీ చెప్పాలా? చెప్పాలి.
వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం. వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం. వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం. వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. దేవుని వరములతో నిండిన మాతా వందనం. వరములు కురిపించి మాకై ప్రార్థించావమ్మా. పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం కలుగునుగాక.
ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి.
మా పాపములను మన్నించండి, నరకాగ్ని కాపాడండి.
అందరి ఆత్మలను మరి ముఖ్యముగా నరకాపాయ స్థితిలోనున్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి.
అతిదూతి అతిదూతియగు పునీత మిఖేల, దేవదూతియగు పునీత గాబ్రియేల, అపోస్తులైన పునీత రాయప్ప, అర్లప్ప, యాగప్ప అనడి వారులారా, మేమెంతో పాపాత్ములుగా నుండినను మేము వేడుకొనిన ఈ ఏబది మూడు పూసల జపములు దేవమాత పాదముల చెంత మీకు స్తోత్రములతో ఒకటిగా చేర్చి కానుకగా సమర్పించుడని మిమ్మల్ని చూచి ప్రార్థించున్నాము.
అది సాంగ్, అదే మామూలుగా దేవమాత జపం, దేవమాత పాటలే లాస్ట్దే ఆడుండదు జీవ.
దేవమాత ప్రార్థన. ప్రభువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము, ప్రభువా దయచూపుము, క్రీస్తువా మా ప్రార్థనను అవతరించండి, క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
కాదు.
పరలోకమందు నడిపితైన సర్వేశ్వర, మా మీద దయగానుండండి. లోకమును రక్షించిన పుత్రుడైన సర్వేశ్వర, మా మీద దయగానుండండి. పవిత్రాత్మైన సర్వేశ్వర, మా మీద దయగానుండండి.
మీరే కండక్ట్ చేయొచ్చు కదా.
మహాపరిశుద్ధ ఏకత్రిత్వ సర్వేశ్వర, మా మీద దయగానుండండి.
రాగం గుర్తుపడితే
పరిశుద్ధ మరియమ్మ గారా, మా కొరకు వేడుకునండి. మాత, దేవప్రసాదం యొక్క మాత, మహాపరిశుద్ధ మాత, మహావిరక్తగుండు మాత, నిర్మలమైన మాత, కన్యశుద్ధము చెడిని మాత, మహాస్థుతికి పాత్రమైన మాత,
మా కొరకు వేడుకొనండి.
మంచి ఆలోచన యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
సృష్టికర్త యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
రక్షకుని మాత,
మా కొరకు వేడుకొనండి.
మహావివేకము గల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
మహాపూజ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
స్తుతింపబడ యోగ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
శక్తి గల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
దయగల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
విశ్వాసము గల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
ధర్మము యొక్క అద్దమా, జ్ఞానము యొక్క ఆలయమా, మా సంతోషం యొక్క కారణమా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
జ్ఞానపాత్రమా, మహిమకు తగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవరహస్యముల రోజా పుష్పమా, దావీదుని యొక్క గోపురమా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకోండి. మా కొరకు వేడుకొనండి.
మోక్షము యొక్క వాకిలి, ఉదయకాల నక్షత్రమా, వ్యాధిగ్రస్తుల యొక్క ఆరోగ్యమా, పాపాత్ములకు శరణమా, కష్టపడి వారులకు ఆదరువా, క్రీస్తువుల యొక్క సహాయమా, సన్మానసుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
పితాపుత్రుల యొక్క రాజ్ఞి, దీర్ఘదర్శుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
వేద సాక్షుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
కన్యాస్త్రీల యొక్క రాజ్ఞి, సకల పునీతుల యొక్క రాజ్ఞి, జన్మ పాపము లేక ఉద్భవించిన రాజ్ఞి, మోక్షమునకు కొనుక్కోబడిన రాజ్ఞి, పరిశుద్ధ జపమాల రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
కుటుంబాల యొక్క రాజ్ఞి, గురువుల యొక్క రాజ్ఞి, సమాధానం యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించడు వారా, మా పాపములను మన్నించండి స్వామి. సర్వేశ్వరుని యొక్క గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించడు వారా, మా ప్రార్థనను అవతరించండి స్వామి. సర్వేశ్వరుని యొక్క గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించడు వారా, మా మీద దయగా మన్నించండి స్వామి. యేసు ప్రభుని దివ్య వాగ్దానాలకు మేము పాత్రమగునట్లు సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి. ప్రార్థించుదము. జగద్రక్షకుడైన యేసువా, మీ శిలువ క్రింద నిలిచిండిన మీ దివ్యమాతను మీ ప్రియ శిష్యుని తల్లిగా పాలించితిరి. ఇదిగో మాకును ఇంతటి అనుగ్రహమును దయచేసిన దేవరు వారు కాల ప్రమాణమందు నిజమైన మనుష్యుడై జన్మించిన దానిని తెలుసుకున్నటువంటి అమ్మ యొక్క బిడ్డలుగా నుండు భాగ్యము మాకెన్నటికి ప్రార్థించ అవతరించండి స్వామి.
ఆమేన్.